మనందరికీ ఒక స్లోగన్ అలవాటు చేశారండి మనవాళ్ళు. మనవాళ్ళు అంటే ఎందుకు చేశారో తెలియదు, మనవాళ్ళు చేసి ఉంటారు. అది ఎవడో చెప్పాడో పైత్యకారి, దాన్ని మనం పట్టుకున్నాం, ఓ ఇంక ఇదే గొప్పది అని అనుకుంటున్నాం. ఏంటది? మీ అందరికీ తెలుసు. మానవ సేవయే మానవ సేవయే మాధవ సేవ. ఎంత బాగుందండి ఇది. ప్రతివాడు ఇదేదో గొప్పదన్నట్టుగా మాట్లాడడమే. అప్పుడు ఏం చెప్పినట్టయింది? మానవ సేవ ఏ అని ఎప్పుడైతే అన్నావో మిగతా వాటి సేవ మాధవ సేవ కాదు అని చెప్పినట్టయింది. ఏమండి, మీకు అలా తోస్తుందే లేదా? అలాగా ప్రపంచంలో మన చుట్టూ చూసే దాంట్లో మనుషులతో పాటు జంతువులున్నాయి, పక్షులున్నాయి, వృక్షాలున్నాయి, రకరకాలైన ప్రకృతి ద్రవ్యాలున్నాయి. కొండలు, కోనలు, లోయలు, లతలు, గుహలు, నీరు, గాలి, ఆకాశం, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు వీటన్నిటినీ మనం జాగ్రత్త పెట్టుకోక్కర్లేదండి. ఎందుకంటే వాటిని మనంతా నాశనం చేసినా పర్వాలే, మానవ సేవ ఏ ఇది చేస్తే మాత్రమే భగవంతుడు సంతృప్తి పొందుతాడు. అదే మాధవ సేవ. అంటే ఏం చేసినట్టయింది? మిగతా ఇష్టం వచ్చినట్టుగా నాశనం చేయవా? మన వాళ్ళు విజృంభించారండి 200-300 ఏళ్ళ నుంచి. బ్రహ్మాండంగా మొత్తం దొరికిందానల్లా మొత్తం కరప్ట్ చేసి, అబ్బా నేను ఎంత సాధించానో అని దానికి ఒక పేరు పెట్టుకున్నాండి. ఈ పాడు చేసే పనికి విజ్ఞానము, సైన్స్ అని పేరు పెట్టుకున్నాడు. అదే టెక్నాలజీ అని ఒక పేరు పెట్టుకున్నాడు. ఎంత దారుణం చూడండి. ఇవాళ పొద్దునే మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనందరినీ రక్షించేటటువంటి ఒక ఓజోన్ పొర ఉంది. మన టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ చేత శుభ్రంగా దాన్ని కన్నం పొడవగలిగాం, దాన్ని శుభ్రంగా దాన్ని కరిగించగలిగాం మనం. అంటే ఎంత గొప్పవాళ్ళం మనం. ఏం చేస్తున్నాం? మనకి ప్రాణం పోసేటటువంటి ఆ ఓజోన్ పొరని మన జాగ్రత్తగా అది తల్లి తన గర్భపు సంచిలో పెట్టుకుని శిశువుని సాకుతున్నట్టుగా ఆ పొర మనని సాకుతోంది కొన్ని లక్షల సంవత్సరాల నుంచి. కానీ మనం అలాంటి దాన్ని కూడా డిప్లీట్ చేయగలిగాము, దాన్ని కూడా మనం కరిగించగలిగాం, దాన్ని కూడా కన్నం పెట్టగలిగాం. Then పరిణామం రోగాలు, ఎటు చూసినా రోగాలు. ఆ రోగాలకి పరాకాష్టే ఇప్పుడు ఈవేళ మనందరి మాస్కులు కరోనా అని పేరు పెట్టి, రేపొద్దున ఇంకోటి ఏదో వస్తుందిటండి మనకి పైప్ లైన్లో, అది కూడా ఉందండి నెక్స్ట్. అది అప్పుడే ఎక్కడెక్కడో ఆరంభమైంది కూడా, అప్పుడే కొంతమందిని అప్పుడే తీసేసుకుంది కూడా.
అంటే మనం పురోగమిస్తున్నావా తిరోగమిస్తున్నావా, ఇది మనం ఆలోచించుకుంటే బుద్ధున్నవాడు ఎవరికైనా అర్థమవుతుంది. మనం ఏం చేస్తున్నాం? మానవ సేవ ఏ అనుకోగానే అన్నిటినీ పాడు చేసాం. ఆవుల్ని పాడు చేసాం, జంతువుల్ని మేకల్ని పాడు చేసాం, కోళ్ళ సంగతి చెప్పక్కర్లేదు. ఇదివరకైతే తెల్లవారాడు కుక్కరోకో అని వినిపిస్తుండేది, ఇప్పుడు అవి గుడ్లు కనిపిస్తున్నాయి తప్ప ఆ అరుపులు వినిపించట్లేదండి. ఇప్పుడు దుర్భరమైనటువంటి వాసన వస్తుంది తప్ప ఇంకోటేం లేదండి అక్కడ. ప్రతీది ఎవ్రీథింగ్ గాట్ కరప్టెడ్. మరి మనం తినేది కూడా అవే కదా, అవి తింటే మళ్ళీ మనం ఏమవుతాం? పర్యవసానం మనం కూడా అలా అయిపోతున్నాం. కాదు, మానవుడి యొక్క గమ్యం అది కాదు, పరార్థము. మన చుట్టూ ఎదుట మన బ్రతుకుకి ఆధారమైనటువంటి ఈ చుట్టూ ఉండేటటువంటి దానిని మన పరము అంటామండి. మనకి ఎదుట ఉన్నది, ఈ ఎదుట ఉండేటటువంటి ప్రకృతిని, ఎదుట ఉండే ప్రాణికోటిని నువ్వు నాశనం చేయడమో కాదో కావలసింది. అంచేత మానవ సేవయే అని అనకు, మానవుని కూడా జాగ్రత్తగా చూసుకో, మాధవ సేవగా సర్వప్రాణి సేవ చెయ్యి అని మనం దాన్ని మాండాళ్ళమ్మ చెప్పింది కనుక మార్చుకున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.